హాయ్, నేను Satyam, welcome to our AB channel. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న అభ్యర్థుల జాబితా ఈరోజు టీడీపీ ప్రకటించడం జరిగింది. అందులో ఆల్రెడీ మొదటి లిస్టు, రెండో లిస్టు, మూడో లిస్టుగా డివైడ్ చేసి టీడీపీ ఇదివరకే రెండు లిస్టులు ప్రకటించింది. అది మనందరం చూసినటువంటి విషయం. ఈరోజు మూడో లిస్టు కూడా ప్రకటించింది. ఇటు ఈ మధ్యన ఈరోజు ఉదయం టీడీపీ మూడో లిస్టు కూడా ప్రకటించింది. అయితే మొదటి లిస్టులో 94 మంది, రెండో లిస్టులో 34 మంది, మూడో లిస్టులో 11 మంది ఎమ్మెల్యే అభ్యర్థుల్ని టీడీపీ ప్రకటించింది. అలాగే ఎంపీ అభ్యర్థులు కూడా దాదాపుగా ఖరారు చేసింది. ఇంకా ఒక 5 స్థానాలు ఎంపీ స్థానాలకు గాను టీడీపీ ప్రకటించాల్సి ఉంది. రిమైనింగ్ అన్ని కూడా ప్రకటించినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ప్రధానంగా మనం ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని గురించి మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఉత్తరాంధ్ర టీడీపీ అభ్యర్థుల జాబితా ఏ విధంగా ఉంది, ఎంతమంది ప్రకటించారు, అసలు ఎవరిని ప్రకటించలేదని ఒకసారి మనం ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఉత్తరాంధ్రలో సుమారుగా ఉన్నటువంటి స్థానాలన్నిటికీ ప్రకటించింది. ఒక కేవలం 3 స్థానాలకు మాత్రమే ఇంకా ప్రకటించాల్సి ఉంది. అవి ఏంటి అని అంటే చీపురుపల్లి, ఎచ్చెర్ల, భీమిలి. ఈ 3 స్థానాలకి టీడీపీ వారి అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. ఎప్పటి నుంచో అక్కడ ఉన్నటువంటి ఓటర్లు కావచ్చు, ప్రజానికం కావచ్చు, నాయకులు కావచ్చు, ఉత్కంఠకు తెరదీసే అవకాశం ఎప్పుడు ఉంటుందని ఎదురు చూస్తున్న తరుణంలో మూడో లిస్టులో కూడా ఈ 3 స్థానాలకి సీట్లు కేటాయించుకోవడం రాజకీయంగా రసవత్తరంగా మారే అవకాశం మరింత పెరిగింది. అయితే ఒక్కసారి మనం ఇక్కడ ఉత్తరాంధ్ర రాజకీయ విశ్లేషణ మనం చేసినట్లయితే విశాఖపట్నం ఎంపీ అభ్యర్థి దాదాపుగా బీజేపీతో పొత్తులో ఉన్న భాగంగా బీజేపీ కేటాయిస్తుంది టీడీపీ అనేటువంటి చర్చ ఈ మధ్య కాలంలో జోరుగా నడిచింది. అయితే దానికి తెరదీసేటువంటి ప్రయత్నం టీడీపీ అధిష్టానం చేసింది. ఎందుకంటే విశాఖ ఎంపీ అభ్యర్థిని మోత్కుపల్లి భరత్ను ఇప్పుడే ప్రకటించినటువంటి విషయం తెలిసింది. అయితే ఆల్మోస్ట్ ఆల్ tdp MP అభ్యర్థి భరత్కి కేటాయించడం పట్ల అక్కడ బీజేపీకి సీటు లేనటువంటి అంశం. ఎందుకు భరత్ సీటు కేటాయించడం పట్ల ఎందుకు ఇంత రాజకీయ పరిణామాలు చోటు చేస్తున్నాయంటే విశాఖపట్నం ఎంపీ అభ్యర్థిగా బీజేపీకి ఇస్తే ఇక్కడ భీమిలి ఎమ్మెల్యే అభ్యర్థిగా భరత్ వచ్చే ఛాన్స్ ఉంటుందని రాజకీయ విశ్లేషణ చెప్పినటువంటి విషయం. అయితే మరి ఇప్పుడు ఎంపీగా భరత్ని కేటాయించారు విశాఖపట్నం ఎంపీ స్థానానికి. మరి భీమిలి అలాగే చీపురుపల్లి, ఎచ్చెర్ల కాన్స్టిట్యున్సీలకి ఇంకా అభ్యర్థులను ఖరారు చేయవలసి ఉంది. సో ఈ 3 నియోజకవర్గాలను ఒకసారి చూస్తే ఇప్పుడు విశాఖపట్నం జిల్లాకు వచ్చేసరికి ఎంపీగా భరత్ డిసైడ్ అయింది కాబట్టి ఇంకా భీమిలి అసెంబ్లీ స్థానానికి అభ్యర్థి ఎవరనే ప్రశ్న మళ్ళీ మొదలయ్యి మొదటిగా వచ్చినటువంటి పరిస్థితి. దాంతోపాటుగా ఎంతో కీలకంగా మారినటువంటి చీపురుపల్లి నియోజకవర్గం కూడా ఇక్కడ కూడా అభ్యర్థి మూడో లిస్టులో కూడా ప్రకటించలేదు. అలాగే శ్రీకాకుళం జిల్లా, విజయనగరం జిల్లాలో ఎచ్చెర్ల నియోజకవర్గాన్ని కూడా ఇక్కడ అభ్యర్థిని ఇంకా ప్రకటించే ఛాన్స్ లేదు. అసలు ఈ 3 జిల్లాల్లో ఉత్తరాంధ్ర గురించి మనం ప్రజెంట్ మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఈ 3 నియోజకవర్గాల్లో ఎందుకు అభ్యర్థిని ప్రకటించడం అధిష్టానం లేట్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది? ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ వైసీపీ ఇక్కడ అభ్యర్థిని ప్రకటించింది. ఆ అభ్యర్థికి ధీటైన అభ్యర్థుల్ని ఇక్కడ ప్రకటించే ఆలోచనలో ఉందా, లేదా రాజకీయ సమీకరణాల దృష్ట్యా ఏ అభ్యర్థికి ఇవ్వాలనే తర్జన భర్జన పడే పరిస్థితిలో టీడీపీ అధిష్టానం ఉందనేది మనం ఒకసారి చూడాల్సినటువంటి విషయం. ముందుగా మనం ఎచ్చెర్ల నియోజకవర్గం గురించి మాట్లాడుకున్నట్టయితే ఆల్రెడీ ఎచ్చెర్ల నియోజకవర్గానికి అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే గొర్రెల కిరణ్ కుమార్ని ఆల్రెడీ పార్టీ అనౌన్స్ చేసింది. ఆయన అక్కడ ఆల్రెడీ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. అంటే మరి ఎచ్చెర్లలో నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యే ఉన్నటువంటి గొర్రెల కిరణ్ కుమార్ ధీటుగా ఎదుర్కొనే నాయకుడు ఎవరు అంటే ఇప్పుడు Kimidi Kala Venkatrao already party senior నేత, మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రి కూడా. సో ఆయన ఆశావాహులుగా ఉన్నారు అక్కడ టికెట్ కోసం. మరి ఆయనకు వస్తుందా లేదా వేరే అభ్యర్థిని అధిష్టానం పెట్టే ఆలోచన ఉందనేది మనం ఒకసారి వేచి చూడాల్సినటువంటి విషయం. మరి చీపురుపల్లి నియోజకవర్గానికి వస్తే చీపురుపల్లి నియోజకవర్గంలో ఆల్రెడీ అక్కడ మంత్రిగా ఉన్నారు, సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న బొత్స సత్యనారాయణ కాన్స్టిట్యున్సీ. ఆ కాన్స్టిట్యున్సీలో ఆయన ఎదుర్కొనే నాయకుడి కోసం వెతికే పనిలో ఉందని మనందరికీ తెలిసినటువంటి, ఎందుకంటే ఇదివరకు కాలంలో జరిగిన రాజకీయ పరిణామం దృష్ట్యా బొత్స సత్యనారాయణ లాంటి బలమైన నాయకుడిని ఎదుర్కోవాలంటే అక్కడ అంతే బలంగా ఉన్న నాయకుడిని దించాలనే ఆలోచనలో ఉంది టీడీపీ అనేది మనందరికీ తెలిసిన విషయం. అందులో భాగంగా గంటా శ్రీనివాసరావును ఆల్రెడీ ఆ నియోజకవర్గం వెళ్ళమని చెప్పడం జరిగింది. ఆయన ఆ నియోజకవర్గం వెళ్ళే యోచనలో లేక భీమిలి సీట్ కావాలనే పట్టుబడుతున్నటువంటి విషయం రాజకీయంగా మనందరికీ తెలిసినటువంటి విషయం. మరి అలాంటి చీపురుపల్లి కాన్స్టిట్యున్సీలో బొత్స సత్యనారాయణ ఎదుర్కొనే నాయకుడు ఎవరు అనేది ఇంకా టీడీపీ ఇంకా డిసైడ్ చేయలేనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మరి భీమిలి నియోజకవర్గానికి వస్తే భీమిలి నియోజకవర్గంలో కూడా ఆల్రెడీ అక్కడ అధికార party YCP sitting MLA Avanthi శ్రీనివాసరావుని అక్కడ స్థానిక ఎమ్మెల్యే అభ్యర్థిగా డిసైడ్ చేసింది. మరి ఆయన ఎదుర్కొనే నాయకుడు టీడీపీ నుంచి ఎవరు అనే దాని గురించి చూస్తే చాలా పేర్లు వినిపిస్తున్నాయి. ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా క్రియాశీలకంగా మారిన భీమిలి నియోజకవర్గంలో మూడో లిస్టులో కూడా అభ్యర్థిని ప్రకటించుకోవడం కొంత నిరాశ గురి చేసింది పార్టీ శ్రేణులు కావచ్చు, కేడర్ కావచ్చు. మరి భీమిలి నియోజకవర్గంలో అధికార పార్టీ ఎమ్మెల్యే అవంతి శ్రీనివాసరావు మీద పోటీ చేసే అభ్యర్థి ఎవరని అనుకుంటే పలు రకాల పేర్లు వినబడుతున్నాయి. దాని గురించి ఇదివరకు కూడా మనం ఒక వీడియోలో చర్చించుకోవడం జరిగింది. మరి మూడో లిస్టులో కూడా భీమిలి నియోజకవర్గానికి వస్తాది, ఆ సీట్ అనౌన్స్ చేస్తారని ఎదురు చూసినట్టు వారు కూడా ఈ రోజు నిరాశ ఎదురైన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మరి భీమిలి నియోజకవర్గంలో ఎవరు అభ్యర్థి అంటే టీడీపీ జనసేనకి ఏమైనా పొత్తులో భాగంగా ఏమైనా అభ్యర్థి ప్రకటించిందా? మరి జనసేన టీడీపీ నుంచి అభ్యర్థి ఎవరంటే సందీప్ పంచకర్ల అక్కడ కనబడుతున్నారు. మరి ఆయన కేటాయిస్తారా లేదనుకుంటే టీడీపీ ఒకవేళ నిజంగా టీడీపీ అక్కడ పోటీ చేస్తే, సింగిల్గా పోటీ చేస్తే అక్కడ మరి జనసేన టీడీపీ నుంచి గంటా శ్రీనివాసరావు పోటీ చేస్తారా, లేదా అక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి రాజబాబు పోటీ చేస్తారా, లేదా రకరకాల పేర్లు వినిపించే వాళ్ళు ఎవరినైనా కొత్త అభ్యర్థిని ఎవరైనా పెట్టే అవకాశం ఉందా, లేదనుకుంటే ఇప్పుడు రీసెంట్గా ఒక ఎన్ఆర్ఐ దిలీప్ శంకర్ అనే ఒక పేరు కూడా వినబడుతుంది. మరి ఆ పేరు కూడా అక్కడ ఆ వ్యక్తి కూడా అక్కడ పోటీ చేసే అవకాశం ఉందనేది మనం చూడాల్సినటువంటి విషయం. మరి ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ఈ మూడు స్థానాల్లో కీలకంగా ఉన్నటువంటి మూడు స్థానాలపైన కూడా దృష్టి అంతా కూడా ఆ ప్రజలు, రాజకీయ విశ్లేషకులు, రాజకీయ నాయకులు దృష్టి అంతా కూడా క్రోడీకరించి ఉన్నటువంటి విషయం. సరే, మరి ఇక్కడ ఎంపీ స్థానం విషయానికి వస్తే విశాఖపట్నం ఎంపీ స్థానంగా ఇప్పుడు వైసీపీ ఆల్రెడీ బొత్స సత్యనారాయణ సతీమణి బొత్స ఝాన్సీ లక్ష్మి అనౌన్స్ చేయడం జరిగింది. ఆవిడ ఎంపీగా నామినేషన్ డిక్లేర్ అయింది అభ్యర్థిగా. ఆవిడ ఆల్రెడీ ఎలక్షన్ ప్రచారం కూడా చేస్తున్న పరిస్థితి. మరి ఆవిడ మీద పోటీ విశాఖపట్నం జిల్లాలో ఈరోజు భరత్ కూడా టీడీపీ నుంచి అనౌన్స్ చేయడం జరిగింది. వాళ్ళిద్దరికి మధ్య పార్లమెంట్ స్థానంలో పోటీ ఉండబోతుంది. మరి శ్రీకాకుళానికి వచ్చేసరికి టీడీపీ సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడికి, అలాగే వైసీపీ నుంచి పేరాడ తిలక్ కూడా ఆల్రెడీ అనౌన్స్ చేసినటువంటి విషయం మనకు తెలిసిందే. వాళ్ళిద్దరి మధ్య విశాఖపట్నం పార్లమెంట్ స్థానానికి వాళ్ళిద్దరి మధ్య ప్రధానమైన పోటీ ఉండబోతుందనే విషయం ఈరోజు మనకి టీడీపీ అనౌన్స్ చేసినటువంటి లిస్ట్ ప్రకారం మనం చెప్పగలుగుతున్నాం. అలాగే విజయనగరానికి ఎంపీగా బెల్లాన చంద్రశేఖర్ని ఆల్రెడీ వైసీపీ పార్టీ అనౌన్స్ చేసింది. మరి టీడీపీ ఎవరిని అనౌన్స్ చేయాల్సి ఉంటుంది, ఎవరిని అనౌన్స్ చేయాలనేది ఇప్పుడు ఈ మూడో లిస్టులో కూడా రావాల్సి ఉంది. కానీ అక్కడ కూడా నిరాశ ఎదురయ్యే పరిస్థితి. ఎందుకంటే ఇంకా టీడీపీ ఇంకా 5 స్థానాలకి ఎంపీలు ప్రకటించాల్సి ఉంది. 5 స్థానాల్లో కూడా విజయనగరం ఉంటుందని మనం అందరం ఊహించాం. కానీ అయితే మూడో లిస్టులో కూడా విజయనగరం ఎంపీ స్థానాన్ని కూడా ఎవరిని కేటాయించారనేది మనకి ఇంకా తెలియలేదు. ఇంకా నెక్స్ట్ రాబోయే లిస్టులో కూడా అనౌన్స్ చేస్తారేమో మనం అందరూ వేచి చూడాలి. ఇక్కడ ఉత్తరాంధ్ర ప్రధానంగా మాట్లాడుకున్నట్లయితే విశాఖ ఎంపీ స్థానం నుంచి భరత్, ఝాన్సీ మధ్య ప్రధానమైన పోటీ ఉండబోతుంది. అలాగే శ్రీకాకుళం ఎంపీ స్థానానికి పార్లమెంట్ స్థానానికి వచ్చేసరికి పేరాడ తిలక్కి రామ్మోహన్ నాయుడికి మధ్య ప్రధానమైనటువంటి పోటీ ఉండబోతుంది. అలాగే విజయనగరం విషయానికి వస్తే ఆల్రెడీ అక్కడ ఎంపీ అభ్యర్థిగా బెల్లాన చంద్రశేఖర్ వైసీపీ పార్టీ ప్రకటించింది. టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తుల భాగంగా ఎవరిని అభ్యర్థిని ప్రకటిస్తారా లేదా సింగిల్గా టీడీపీ పోటీ చేయబోతుంది అనేది కూడా మనం అక్కడ ఇంకా వేచి చూడాల్సినటువంటి ఉంది. అలాగే అసెంబ్లీ స్థానానికి వచ్చేసరికి దాదాపు ఉత్తరాంధ్ర ఉన్నటువంటి నియోజకవర్గాల్లో మొత్తం ప్రకటించినప్పటికీ ప్రధానంగా 3 నియోజకవర్గాలు ఇంకా బ్యాలెన్స్ ఉన్నాయి. అది ఒకటి ఎచ్చెర్ల, చీపురుపల్లి, భీమిలి. సో ఈ 3 స్థానాలు క్రియాశీలకంగా ఉన్నాయి. ఈ 3 స్థాన అభ్యర్థులు ఎవరనేది ఎదురు చూస్తున్న ఉత్కంఠగా ఎదురు చూస్తున్నటువంటి నాయకులకు కేడర్ కూడా మూడో లిస్టులో కూడా నిరాశ జరిగింది. సో రాబోయే లిస్టులో ఈ 3 స్థానాలు కూడా ఎవరు అభ్యర్థిని ప్రకటించబోతున్నారు అనేది మనం వేచి చూడాల్సినటువంటి విషయం.